మొన్నే మేము మాట్లాడొచ్చున్నాం. ఈ వచ్చే సంవత్సరం నుంచి, విద్యా సంవత్సరం నుంచి మంచి కానీ IT మరియు విద్యాశాఖ మంత్రి ఏదైతే లోకేష్ గారు కానీ ఫోటోలు ఉండవు. ఆడపిల్లలతో పాటు మగపిల్లల ఫోటోలు కూడా వేస్తున్నారు వంట ఇతర ఇతర పనుల్లోనే. అంటే సమానత్వం. రైస్ నేనే పెట్టారు, ఆమ్లెట్ వేయగలిగారు. అంటే చేయగలుగుతారు మగవాళ్ళు కూడా. అంటే వాళ్ళు సరి సమానంగా పెంచాలి, వాళ్ళు సరి సమానంగా ఉండాలి. బుక్స్ లో ఆడపిల్లలే వండుతున్నట్లు, ఆడపిల్లలే పనులు చేస్తున్నట్లు కాకుండా అన్నీ కూడా మార్చుకుంటూ వస్తా ఉన్నాం. మీరు పెద్ద మనసుతో సహకరించండి. ఈ రోజు ఏదైతే సుమారు 3 లక్షల రూపాయలు చందా సత్రం వారు మీకు సహకారం అందిస్తా ఉన్నారు. పిల్లలు బాగా చదువుకోవాలి. జనరల్ గా బాగా చదువుతున్నారంటే చాలా స్లో వాయిస్ వస్తుంది, బాగా చేస్తున్నారంటే మాత్రం కాబట్టి కొంచెం స్లో అయింది వాయిస్. చదవండి, అల్లరి చేయండి, బీ రెస్పాన్సిబుల్. ఒక మంచి పౌరుడి కింద అందరూ కూడా ఎదగాలి. అలాగే మగపిల్లలందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. ఒక 5 6గురికి ఇస్తాను, దాని తర్వాత మా లీడర్స్తో ఇస్తాం అమ్మా. కాబట్టి ఒక స్కూల్ వరకు 20 మంది పిల్లలకి ఇస్తాం, మిగతా వాళ్ళకి ఇవ్వట్లేదని అన్యగా భావించవద్దు. మీ తరపున ప్రతి అంశం మీ సారే మీకు మంచి యూనిఫామ్స్ వస్తున్నాయి. చూసారా యూనిఫామ్ ఎలా ఉందో? సెల్ఫీ పెట్టాను చూసారా? గ్రీన్ కలర్ చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. సేమ్ ఇయర్, సేమ్ ఇయర్, బాగా చదువుకోవాలి.
కొంచెం ఎదరకు రండి, ఎదరకు రండి.
చూడు ఇది చూడు చింటూ, ఇది వెంకట్ గారు ఇక్కడే ఉన్నారు. నేను చెప్తాను. ఓకే,
చెప్పు సార్కి.
ఏం చూసావు నీ పేరు? ఫస్ట్ ఈ పేరు ఉందో లేదో చెక్ చేసుకున్నాను. ఓకే, మిగతా చూడండి అన్న.
బిస్కెట్ ప్యాకెట్లు అన్ని కూడా కొంచెం.
ఓకేనా? Okay sir. Okay, బాగా చదవండి. రండి రండి. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో చందా సత్రం ద్వారా ఈ రోజున ఉపకార వేతనాలు ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ విద్యా సంస్థలో చదువుతున్న పిల్లలు సంస్థకి ఎంతమందిని ఎంచుకొని సుమారు 3-4 లక్షలు విద్యార్థుల యొక్క విద్య కోసం సహాయం అందించే కార్యక్రమం చందా సత్రం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం 10 విద్యా సంస్థలు సంస్థ నుంచి 20 మంది, 200 మంది, మనిషికి 1500 కింద 3 లక్షల రూపాయలతో చందా సత్రం వారు పిల్లలకి ఆర్థికంగా వేతనాలు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా నేను ఓ శాసనసభ్యుడిగా మా ఎన్డీఏ కూటమి నాయకులు అందరం కలిపి వాళ్ళ చేతికి ఇవ్వడం జరిగింది. ఒకటి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. వారి యొక్క విద్య కోసం అన్ని విధాలైన సంస్కరణలు కూడా తీసుకొస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అనేకమైన సంస్కరణలు తీసుకురావడంతో పాటు స్ఫూర్తినిచ్చే విధంగా ఆయన యొక్క కార్యక్రమాలు ఉంటా ఉన్నాయి. ఏ రీతిగా ఉన్నాయంటే భవిష్యత్తులో ఈ యొక్క ప్రభుత్వ విద్యా సంస్థలో సీటు కోసం ప్రతిపాదనలు, లెటర్లు ఇచ్చే పరిస్థితికి రావాలన్నది వారి తాలూకు ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా అడుగులు పడతా ఉన్నాయి. మనం గతంలో చూసాం, ఏదైనా ఇస్తే స్కూల్ మెటీరియల్ జగనన్న విద్యా కానుక, చిల్లర రాజకీయాలు, పిల్లలకి ఇచ్చే బెల్ట్ల మీద కూడా జగనన్న. కానీ ఈ రోజున ఎంతో స్ఫూర్తిగా నారా లోకేష్ గారి ఆలోచన ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఈ బెల్ట్ మీద డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క కిట్ కింద పేర్లు ఇస్తా ఉన్నాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు వేస్తా ఉన్నాం. అది మా నిబద్ధత. ఎక్కడ ముఖ్యమంత్రి గారిది కానీ, ఉప ముఖ్యమంత్రి గారిది కానీ, IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ ఫోటోలు ఉండవు, పెద్దల పేర్లు. మధ్యాహ్న భోజనం ఉంది, మా డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టుకున్నాం, అన్నపూర్ణగా ఏదైతే పిలువబడతారో ఆవిడి ఈ జిల్లావాసి. ఇంత స్ఫూర్తిగా మా ఆలోచన అంటా ఉంది, అందరూ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా యూనిఫామ్, ఇప్పుడే మాట్లాడుతూ ఉంటే వాపోతా ఉన్నారు, ఎలిసిపోతుంది సార్ 2-3 సార్లు ఉతికిన తర్వాత అని. కానీ ఈ రోజునిచ్చే యూనిఫామ్ చాలా క్వాలిటీగా ఉంది, మంచి మెటీరియల్ తీసుకున్నారు. నేనే పట్టుకొని దాన్ని చూడడం కూడా జరిగింది.
రాబోయే రోజుల్లో ఈ సంస్కరణలన్నీ కూడా ఒకటే. ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుతున్న పిల్లలు ప్రైవేట్ విద్యా సంస్థలతో పాటు సరిపాటుగా ఇలాంటి యూనిఫామ్ వేసుకోవడం వల్ల వాళ్ళకి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అలాగే ఇలాగా ఏదైతే ఈ ఎండోమెంట్స్ చందా సత్రం కానీ ఇలాంటి వీరు స్ఫూర్తిగా వారికి మరింత భరోసా కల్పించే విధంగా ఇలా ఆర్థిక పరంగా సహాయ కార్యక్రమాలు చేయడం వల్ల వారు మరింత విద్యకి ప్రాధాన్యత, చదివేదానికి ప్రాధాన్యత ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా దాతలందరూ కూడా ముందుకు రండి. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం విద్యకి ప్రాధాన్యత ఇస్తా ఉందో అలాంటి బహుత్తరమైన కార్యక్రమాల్లో దాతలందరూ కూడా ముందుకొచ్చి ప్రతిభ కలిగిన వారందరినీ కూడా చదువుకునే అవకాశం కల్పించాలని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
10th class చెప్పాను.